మురళీ గౌడ్ అనే అతను రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో నాకు ప నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు చంద్ర డెవలపర్స్ అనే రియల్ ఎస్టేట్ పేరుతో నాకు పరిచయం అయినాడు. నా దగ్గర ఉన్న డబ్బు మొత్తం రెండు సంవత్సరాలు అతను తీసుకొని, ఇప్పుడు అతను మొహం చాటేస్తే నేను అతన్ని పట్టుకొని నిలయ్యగా, మెదక్లో నా ఇల్లుంది, అక్కడికి వెళ్ళి ఉండు, నేను డబ్బులు ఇచ్చిన పూట వెళ్దువు అని చెప్పి నన్ను ఇక్కడ ఉంచి, ఇక్కడ ఉన్న రెంట్లు కూడా నువ్వే తీసుకొని బ్రతుకు అని చెప్పి, ఈ రెంటలు నేను తీసుకుంటున్న క్రమంలో రెండు నెలలు నాకు రెంట్లు ఇచ్చాక తర్వాత వాళ్ళకి ఇవ్వద్దని చెప్పి నన్ను ఎల్లగొట్టమని చెప్తే వాళ్ళు వాళ్ళు సహకరించకపోతే భార్యను తీసుకొచ్చి నా మీద కేసు పెట్టేయటం జరిగింది. వేరే దారి ఏమీ లేక నేను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను, నాకు న్యాయం చేయండి, నా పిల్లల్ని నన్ను బతికించండి.